ఇంతకు ముందు కూడా దాదాపుగా ఫుట్పాత్ సౌకర్యాలు పబ్లిక్ బాగా లేవు. లేనప్పటికీ థర్డ్ ప్లాట్ఫారం ఉండ మూడు లైన్లు ఉన్నాయి పట్టాలు. దానికి ఫోర్త్ ఫేజ్ను చేయాలని ఇంకో ప్యాసింజర్ లెక్కపోవడం వల్ల ఇంకో ఫేజ్ను శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ చేసిన తర్వాత ఈ రోజు వరకు నిర్లక్షణంగా ఉన్న ఈ కాంట్రాక్టర్ ఒకటి, దానితోని పాటు రైల్వే ఆఫీసర్లకు కూడా నిర్లక్ష్యం వలన ఇది చాలా రోజుల సంధి పెండింగ్లో ఉంది. కాబట్టి ఇవాళ ఇది బాగా నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారని చాలా సార్లు చెప్పినప్పటికి కూడా మేము ఇవాళ నేను కానీ ఇక్కడ కూడా వాళ్ళతో రావడం జరిగింది. కాబట్టి వారి నిర్లక్ష్యానికి ఇవాళ మూడో ప్లాట్ఫారం వచ్చినప్పుడు ఫోర్త్ ప్లాట్ఫారం వేరే చుట్టూ ఇటు పక్కన వచ్చింది. కాబట్టి సౌకర్యం పబ్లిక్ రైల్ ట్రైన్ దిగంగానే సౌకర్యాలు సా బాగా లేవు. కాబట్టి దానికి ఫోర్త్ ప్లాట్ఫారం కూడా పైనుంచి నడిచేది, దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేయాలని నేను ఇవాళ జిఎం గారితో కూడా.